ఏప్రిల్ ఐదో తారీఖున అమావాస్య పడింది. అయితే అమావాస్యతో కూడుకున్న శుక్రవారం చాలా మంచిది అని మన పెద్దలు నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా ఉగాది ఉగాది ఏప్రిల్ ఆరో తారీఖున వచ్చింది కాబట్టి ఇక శుక్రవారం అమావాస్య కలిసిన రోజు ఈ తెలుగు సంవత్సరానికి ఇదే అని చెప్పుకోవాలి. మరి చాలామంది అమావాస్య అంటే కొద్దిగా భయపడుతుంటారు. కానీ అమావాస్య రోజున మనం చేయవలసిన పరిష్కారం కనుక చేస్తే ఆ ఇంట్లో ఎటువంటి కష్టాలకు తావు ఉండదు. తద్వారా మనకి ఎంతో మంచి జరుగుతుంది. ఇంతకీ ఏం చేయాలి అంటే అమావాస్య రోజున మనం పూజించవలసింది పరమేశ్వరుని, అలాగే శ్రీ మహాలక్ష్మిని. శ్రీ మహాలక్ష్మిని పూజించడం వల్ల ఆర్థిక ఆర్థిక లాభాలు చేకూరితే, పరమేశ్వరుని పూజించడం వల్ల వాళ్ళ జీవితానికి డోకా ఉండదని చెప్పుకోవాలి. మరి పరమేశ్వరుని ఏ విధంగా పూజించాలి అంటే మొదటగా గుడిలోకి వెళ్ళాలి. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ శివలింగం మీద బిల్వదళాలతో స్వామివారిని అలంకరించాలి, అలాగే పూజించాలి. ఆ తర్వాత కొన్ని బిల్వదళాలని రాగి చెంబులో తీసుకున్న నీళ్ళలో కలుపుకుని ఆ నీళ్ళతో అభిషేకం చేయాలి పరమేశ్వరుణ్ణి. అయితే మీకు గనక ఆర్థిక పురోగతి కావాలి, ఆర్థికంగా వెనకబడి ఉన్నాము అనుకుంటే చేయవలసింది ఏంటి అంటే ఒక వెండి గిన్నెలో కానీ, రాగి గిన్నెలో కానీ, ఇంకా లేదు అనుకుంటే స్టీల్ గిన్నెలో అయినా సరే కొద్దిగా చెరుకు రసం తీసుకుని కొద్ది కొద్దిగా నీళ్ళు, కొద్ది కొద్దిగా చెరుకు రసం పోస్తూ స్వామివారిని అభిషేకం చేయాలి. ఎందుకంటే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. అభిషేకం మనసు పెట్టి చేసి మనసులో ఉన్న కోరికల్ని కోరుకుంటూ ఆయనకి గనక అభిషేకం చేస్తే అది మనకి స పరమానందాన్ని ఇవ్వటమే కాకుండా మన కుటుంబాన్ని ఎల్లప్పుడూ రక్షిస్తుంది. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.